గోదావరోళ్ళ మాటలకే కాదు ఆతిథ్యానికి ప్రత్యేకత ఉంటుంది. పండుగ వచ్చిందంటే గోదావరి జిల్లాలో ప్రజలు ఇంటికొచ్చే బంధువుల పట్ల కనబరిచే ఆప్యాయతకు అంతే ఉండదు. మర్యాదలతో చుట్టాలని కట్టిపడేయడంలో గోదావరి జిల్లాలను మించిన వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఇక ఇంటికొచ్చిన కొత్త అల్లుడికి చేసే మర్యాదలు మరో రేంజ్లో ఉంటాయి. కేంద్రపాలిత ప్రాంతం యానంలో వర్తక సంఘం గౌరవ అధ్యక్షుడు మాజేటి సత్యభాస్కర్ వెంకటేశ్వరి దంపతులకు రెండో కుమార్తె హరిణ్యకు గతేడాది వివాహమైంది. విజయవాడకు చెందిన పారిశ్రామికవేత్త సాకేత్తో ఈ పెళ్లి జరిగింది. కొత్త అల్లుడికి మొదటి సంక్రాంతి పండగకు ఆహ్వానించి ప్రత్యేక విందు ఏర్పాటు చేశారు. శాకాహారం, పిండి వంటలు, స్వీట్లు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్, అబ్బో చెప్పుకుంటూ పోతే ఇలా సుమారు నాలుగు వందల డెబ్బై రకాలు చిన్న చిన్న కప్పుల్లో ఉంచి వాటిని అందంగా అలంకరించి అల్లుడు కుమార్తె ఇద్దరిని ఈ విందుకు ఆహ్వానించారు. ఈ మెగా విందులో వంటకాలు చూసి అల్లుడు సాకేత్ ఉబ్బి తబ్బిబ్బయ్యారు. అత్తవారింట్లో ఏర్పాటు చేసిన అపురూప విందును ఊహించలేదని, వెజిటేరియన్లో ఇన్ని టైప్స్ ఉంటాయని ఇప్పుడే చూశానని సాకేత్ అంటున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ గోదావరి జిల్లాలతో పాటు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి ఇంటికి వచ్చే కొత్త అల్లుళ్ళ కోసం అత్తామామలు చేస్తున్న ఏర్పాట్లు మామూలుగా లేవు. ఒకరిని మించి ఒకరు కొత్తగా డిఫరెంట్గా ఏదో ఒకటి చేసి వైరల్ అవుతూనే ఉన్నారు.